జరిగిన తర్వాత దాన్ని కట్టడి చేయడానికి తెలివిగా ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు పన్నినటువంటి వ్యూహమే కాంగ్రెస్ పార్టీ అనే దాన్ని పెట్టిందే బ్రిటిష్ వాడు. ఏవో హ్యూమ్ అనే బ్రిటిష్ వాడు పెట్టాడు. కానీ డబ్ల్యూసి బెనర్జీ అనేటటువంటి ఒక భారతీయుని అధ్యక్షుడిగా చేసి కథ మొత్తం నడిపించింది బ్రిటిష్ వాళ్ళు. 85 నుంచి 47 దాకా స్వతంత్రం రాకుండా ఆపినోళ్ళు వాళ్ళు, ఆపించినోళ్ళు వాళ్ళు, లేదా బ్రిటిష్ వాళ్ళు ఆపడానికి సహకరించిన వాళ్ళు, భారతీయులను మోసం చేసిన వాళ్ళు వాళ్ళు. చివరికి స్వతంత్రం ఇచ్చేటప్పుడు కూడా మత కలహాలు సృష్టించి పాకిస్తాన్ ఏర్పడడానికి సహకరించింది వాళ్ళు. ఆ రోజున జిన్నా చేసిన దరిద్రానికి కారణం వీళ్ళు, కాశ్మీర్ నాశనానికి కారణం వాళ్ళు, ఆ చరిత్రను వక్రీకరించి రాసిన వాళ్ళు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు బాగు చేసే క్రమంలో మళ్ళీ తీసుకెళ్ళో పాలస్తీనా లాగానో ఆఫ్ఘనిస్తాన్ లాగానో తయారు చేయాలనుకుంటున్నారంటే ఇంత నీచమా? ఈ దేశం మీద ఇంత దుర్మార్గమా? తమ స్వార్థాల కోసం, తమ కుటుంబాల కోసం ఈ దేశాన్ని నాశనం చేయాలని ఇంత కుట్ర ఏంటో అర్థం కావట్లేదు.